హలో హాయ్ ఎవరివన్, ఉక్సులు కాజాలు హెమ్మింగ్ అనేది మనకి టైలరింగ్ స్టార్ట్ చేసే ముందు ఇవే నేర్పిస్తారండి. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్సులు అనేవి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. లాస్ట్ వరకు వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనము థ్రెడ్ అనేది ఎన్ని పోగులు తీసుకోవాలి, ఫస్ట్ అసలు మెయిన్గా థ్రెడ్ అనేది ఎన్ని పోగులు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4 అయినా తీసుకోవచ్చు, మరీ గట్టిగా కావాలంటే 6 అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి 6 అంటే 6 టైమ్స్ వేసుకోవాలన్నమాట నిడిల్లోకి అనేది. చూడండి, ఇలా నిడిల్లోకి వేసేసుకున్న తర్వాత మనము ఉక్సుకు అనేది స్టిచ్ చేసుకోవాలి. అది ఎలా స్టిచ్ చేయాలంటే చూపిస్తాను, లాస్ట్ వరకు. టైలరింగ్ చేసే వాళ్ళకి అంటే మెయిన్గా ఈ ఉక్సులు కాజాలు ఎన్ని బ్లౌజులు అయినా స్టిచ్ చేస్తాం, కానీ ఈ హెమ్మింగ్ దగ్గరకు వచ్చేసరికి పెద్ద తలనొప్పిగా అనిపిస్తుందండి. వీటికి ఒక మిషన్ వచ్చినా బాగుండు అనిపిస్తుంది, అలా ఉంటుందండి హెమ్మింగ్ చేసేదానికి. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేసేసి, నాకైతే అలానే అనిపిస్తుందండి. ఈ ఉక్సులు కాజాలు వేయటానికి టైము ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు, అంటే హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఈ ఉక్సులు కాజాలు వేసేదానికి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ హుక్స్ అనేది 2 హోల్స్ ఉంటాయండి. ఆ హోల్స్ దగ్గర మనము ఇప్పుడు ఈ నిడిల్ దగ్గర నిడిల్ కానీ థ్రెడ్ ఎక్కించుకున్నాం కదా, ఆ థ్రెడ్ అనేది ఇలా మనం ఈ హోల్లోకి సూది అనేది ఇలా పోనిచ్చేసి మనము ముడిలాగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా 3-4 టైమ్స్ వేసేసి తర్వాత వచ్చేసి పైన చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పైన వచ్చేసి ఒక కొక్కెంలా ఉంది కదా, ఆ కొక్కెం దగ్గర కూడా మనము గట్టిగా 3-4 టైమ్స్ ముడిలాగా వేసేసుకోవాలన్నమాట. ముడిలా వేయకుండా మామూలుగా వేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మనకి 2-3 3 టైమ్స్ 4 టైమ్స్ వేసుకున్న తర్వాత అవి హుక్ అనేది కిందకి ఊడిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. అక్కడ కూడా మనము ఆ హుక్ దగ్గర కూడా అలాగా ముడి వేసేయాలన్నమాట. అలా ముడి వేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా హోల్ ఉంది కదా, ఆ హోల్ దగ్గర కూడా మనం ముడి వేసినట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, మన గొలుసు కుట్టు ఉంటుంది కదా, అలానే వేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత వచ్చేసి లాస్ట్లో 2 ముళ్ళు వేసేసి కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ హుక్ అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.